మిత్రులారా, నరసరావుపేట పట్టణంలో ఉన్నటువంటి జిల్లా వైద్యశాల ప్రధానంగా రోగులకి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ పేదవాళ్ళని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఐసీయూ కానీ లేదా ఏదైనా సరే ఎమర్జెన్సీ ఉన్నటువంటి కేసులు కూడా ఐసీయూ సరిగా పనిచేయట్లేదని నెపంతో ప్రైవేట్ హాస్పిటల్కు లేకపోతే జిల్లా హాస్పిటల్కు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అనేక మంది పేదలు సకాలంలో వైద్యం అందక చనిపోయే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఐసీని రిపేర్ ఉంటే రిపేర్ చేయించాలి, లేదనుకుంటే ఓపెన్ చేయాలి. అలాగే మిగతా రోగులకు సంబంధించి ఎక్స్రే కావచ్చు, అన్ని రకాల టెస్టులు అనేటువంటివి ప్రభుత్వం ఇక్కడే చేయించేలాగా అన్ని విభాగాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది. దానికి తగ్గట్టుగానే మందులు కూడా బయటికి రాసే విధానం మానుకొని ప్రభుత్వం దానికి ఒక బడ్జెట్ కేటాయించి రోగులకు సంబంధించి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే వాళ్ళంతా నిరుపేదలు కాబట్టి జిల్లా నలుమూలల నుంచి వచ్చేటువంటి నిరుపేదలు హాస్పిటల్కి వచ్చినప్పుడు వాళ్ళకి అన్ని రకాల మందులు కానీ, టెస్టులు కానీ, వైద్యం కానీ పూర్తి స్థాయిలో అందించడానికి ప్రభుత్వం సిద్ధపడాలి. ఈ హాస్పిటల్ కూడా సిద్ధం పడాలి. ఇక్కడ సరైన సౌకర్యాలు లేకపోతే జిల్లా అధికారులు ప్రభుత్వానికి రాసి ప్రభుత్వం ద్వారా సరైనటువంటి సౌకర్యాలు కల్పించేలాగా ప్రయత్నం చేయాలని వెంటనే ఐసీ ఏర్పాటు చేయటం, మందులు రోగులకు ఏర్పాటు చేయటం, జిల్లా హాస్పిటల్ని మరింతగా డెవలప్ చేసి రోగులకి సరైన వైద్యం అందించాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాము. స్థానికంగా ఉన్నటువంటి అధికారులకు కూడా మెమోరాండం కూడా మేము కొన్ని ప్రజలకు సంబంధించిన డిమాండ్లతో కూడినటువంటి మెమోరాండం కూడా ఇక్కడ ఇవ్వబోతూ ఉన్నాం.
ప్రభుత్వ వైద్యశాల ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి నాగార్జున సాగర్ దాదాపుగా 100 కిలోమీటర్ సంబంధించినటువంటి పేషెంట్లు వస్తూ ఉంటారు ఇక్కడ. దానికి సంబంధించినటువంటి సౌకర్యాలు సరిగా ఇక్కడ లేకపోవడం వలన ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే ఐసీయూ ఉందో, అత్యవసర విభాగం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అవి పరికరాలు పనిచేయట్లేదని చెప్పి పనిలో లేదు. లేకపోవడం వలన ఏదన్నా సమస్యతో వచ్చినటువంటి కొద్ది సీరియస్గా ఉన్నటువంటి వారిని గుంటూరుకు రాయటం లేదంటే ఇంకో చోటకి రాయటం జరుగుతూ ఉంది. ఇది జిల్లా హెడ్ క్వార్టర్ అయినప్పటికీ కూడా దాన్ని కల్పించవలసినటువంటి సౌకర్యాలు కల్పించకపోవడం వలన చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదే కాకుండా ఏదైతే పేషెంట్లకి ఇవ్వాల్సినటువంటి మందులు ఉన్నాయో ఆ మందులను కూడా బయట షాపుల్లో తీసుకోమని చెప్పి రాస్తున్నారని చెప్పి మరి పేషెంట్లు కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం ప్రతి రకంగా ఏదైతే ఉందో పేషెంట్లకు కావాల్సినటువంటి అన్ని రకాల మందులని వారే ఇచ్చేటట్టుగా ఉండాలా. ఇక్కడికి వచ్చే వాళ్ళే అందరికంటే బాగా పేదోళ్ళు, ఏమి లేనటువంటి వాళ్ళే ప్రభుత్వ వైద్యశాలకు వస్తూ ఉంటారు. అందుకోసం దానికి సంబంధించినటువంటి మందులని ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది కాబట్టి ఆ రకంగా వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి, అదే రకంగా ఇక్కడ పేషెంట్లతో పాటు వాళ్ళకి సంబంధించినటువంటి సహాయకులుగా కొంతమంది మరి వస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ ప్రభుత్వం నిర్వహించే ఏదైతే అన్నా క్యాంటీన్ ఉందో అన్నా క్యాంటీన్ సంబంధించినటువంటి ఇక్కడ ఒక పెట్టాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆ రకంగా ఇచ్చినట్లయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. జిల్లా వ్యాప్తంగా వచ్చే వాళ్ళకి అది చేయాలని చెప్పి ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ హాస్పిటల్ దగ్గర నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం స్పందించి వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.